అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy garu ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మణికంఠ.
గురుగారు, అక్టోబర్ మాసంలో ముందుగా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి కాస్త వివరించండి.
మేషరాశి వారికి అక్టోబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఫస్ట్ గ్రహస్థితి చూడాలి. గ్రహస్థితి గురుడు వృషభ రాశిలో, కుజుడు ఈ యొక్క మిథున రాశి సంచారం, రవి బుధులు కేతువుతో మనకి కన్యారాశి సంచారము, అలాగే శుక్రుడు తుల ఆ తర్వాత వృశ్చిక రాశి సంచారం, శని వక్రించి కుంభరాశిలో, గురుడు మనకి ఈ రాహు ఏమో మీనరాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి ఏంటంటే మేషరాశి వారికి ఫస్ట్ ఎవరు చూసినా ఆర్థికంగా ఏంటి అన్నది చూస్తారు. ఆర్థికంగా వీళ్ళకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. అలాగే చేస్తున్నటువంటి ఉద్యోగంలో నూతన ఆలోచనలు వస్తాయి, క్రియేటివిటీ, ఇన్నోవేషన్స్ ఇలా. అందుకని ఈ యొక్క మేషరాశి వాళ్ళంతా కూడా విదేశాలకి వెళ్ళాలి, లేకపోతే ఇతర రాష్ట్రాలకి వెళ్ళాలి, వేరే పెద్ద పెద్ద కంపెనీలోకి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచనలు విస్తృతంగా వాళ్ళకి తెగొచ్చేస్తూ ఉంటాయి. అలాగే వాళ్ళకి దానికి తగ్గట్టుగా వీళ్ళకి ఇప్పుడు పితృపక్షాలు మొన్నే జరిగినాయి కాబట్టి ఎవరైతే పితృపక్షాలు చేయలేదో అటువంటి వాళ్ళకి వాళ్ళ పితృదేవతలందరూ వీళ్ళకి వరుసలో కల్లోకి వస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ పితృదేవతల కంటే కూడా పితృదేవతలు చాలా శక్తివంతులు కాబట్టి వీళ్ళని ఆశీర్వదించి చేసినటువంటి వాళ్ళకి శ్రాద్ధకర్మలు అవనియండి, తర్పణాలు అవనియండి, ఇవన్నీ కూడా వాళ్ళకి ఖచ్చితంగా ఈ యొక్క మేషరాశి వారికి ప్రమోషన్స్ రావడం జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఇక్కడ ఉన్నటువంటి శుక్రుడు పొజిషను స్వక్షేత్రగతుడైనటువంటి ఆ యొక్క శుక్రుడు మళ్ళీ మనకి బుధ శుక్రులు ఇద్దరూ కలిసి ఇంకా బోర్డర్లోకి వచ్చామన్నమాట. అక్కడ వృశ్చిక రాశిలో కూడా సంచారం ఉంది. దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళకి మోకాళ్ళ నొప్పులు రావడం, ఆ తర్వాత స్త్రీ అంటే ఈ శుక్రుడు ఎప్పుడైతే ఈ వృశ్చిక రాశిలోకి వస్తాడో వీళ్ళకి ఏంటంటే love affairs, extra marital affairs ఇలాంటివన్నీ కూడా ఆటోమేటిక్గా వీళ్ళు వద్దనుకున్న తగులుతూ ఉంటాయి అన్నమాట.
మరి కలిసి వచ్చే అంశమేనా అవన్నీ?
అంటే వీళ్ళకి ప్రతి ఒక్కడు కలిసి రావాలి కలిసి రావాలి అని కోరుకుంటారు. అవతల వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు వీళ్ళ నుంచి కలిసి రావాలని వాళ్ళు అనుకుంటారు కదా. కాబట్టి ఈ యొక్క కలిసి రావడం ఏమిటి అసలు వీళ్ళు కుబేర్లు అయిపోతారనమాట ఈ యొక్క మేషరాశి వారికి. అయితే కష్టపడాలి. అంటే ఫ్రీగా ఆడదాని సొమ్మును ఆశించి వాళ్ళకి ఏదో ఒక యాభై లక్షలు వస్తాయనో, లేకపోతే ఏదో డబ్బు కలిసి వస్తుందనో, వ్యాపారంలో కలిసి వస్తుందనో ఈ విధమైనటువంటి ఆలోచన తప్పనమాట. అంటే వాళ్ళ భార్య సలహాల వల్ల వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అయిపోవచ్చు, వాళ్ళ తల్లిగారి సలహా వల్ల వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అయిపోవచ్చు, వాళ్ళ అక్కా చెల్లెళ్ళు వీళ్ళు ఇతనికి ఏమైనా సహాయం చేయొచ్చు.
ఆ విధంగా ఈ ఈ రూపంలో కానీ లేకపోతే ఈ యొక్క కుజుడు ఎప్పుడైతే మనకి ఈ డౌన్ అయిపోయి శుక్రుడు ఎప్పుడైతే మనకి కొంచెం వృశ్చిక రాశిలోకి వస్తాడో, వద్దన్నా సరే వీళ్ళకి ఆలోచన అంతా కూడా దేవుడి ముందు కూర్చున్నా కూడా వీళ్ళకి వ్యభిచారం వైపే మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకనే చా చాలామంది ప్రవక్తలంతా కూడా దేవ దేవుడి ముందు కూర్చున్నప్పుడు మాకు చెడ్డ ఆలోచనలు వస్తున్నాయండి అని ఆలోచ చెప్తూ ఉంటారు. ఆ చెడ్డ అన్నది చెప్పడానికి వాళ్ళు సిగ్గుపడతారు, ఆన్సర్ చెప్పడానికి వాళ్ళు సిగ్గుపడతారు. కాబట్టి కొద్దిగా అన్నా సరే సిగ్గుసరం ఉండాలి. కాబట్టి ఓకే, అది మెయింటైన్ చేయడం మంచిదే. కానీ ఈ యొక్క మేషరాశి వారికి చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇక ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ట్రాన్స్ఫర్లు కూడా వాళ్ళు కోరుకున్న చోట్లకి వచ్చేస్తాయి. చాలామంది డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ట్రాన్స్ఫర్స్ కోసం పాపం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక విద్యార్థులు విద్యార్థులు అయితే ఇక తెగ కష్టపడుతున్నారనమాట. అండ్ దానికి తగ్గటువంటి మార్కులు కూడా వస్తున్నాయి. మరి చాలామంది పాపం పేద విద్యార్థులు ఉన్నారు. వాళ్ళకి స్కాలర్షిప్ రాకపోతే ప్రభుత్వం దిగి వచ్చి వాళ్ళకి ప్రభుత్వ కాలేజీల్లో వాళ్ళకి సీట్లు కౌన్సిలింగ్లో రావడం అంటే ప్రభుత్వ పరంగా వీళ్ళకి అంత లాభాలు జరిగినాయి అన్నమాట, జరుగుతాయి మిగతా వాళ్ళకి కూడా. కాబట్టి మేషరాశి వారు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఇకపోతే రైతులు మాత్రము వీళ్ళు సొంత కవిత్వాలు ఉపయోగించి వీళ్ళు ఏం చేస్తున్నారంటే సొంత పంటలు పండిస్తున్నారు. మరి ఇంకా అగ్రికల్చరల్ బీఎస్సీలు, అగ్రికల్చరల్ ఎంఎస్సీలు చేసిన వాళ్ళకి ప్రభుత్వం ఫ్రీగా ఇస్తుంది అగ్రికల్చర్ ఆఫీసర్కి జీతాలు. వాళ్ళని కన్సల్ట్ చేసుకుంటే తప్పే ఉంది, వీళ్ళు అది చేసుకోవాలి. ఏ రకం పంటలు వేసుకోవాలా, డ్రై ఫ్రూట్సా, కమర్షియల్ క్రాప్సా, వెజిటబుల్సా, అవి చూసి చక్కగా ఫారిన్ ఎక్స్పోర్ట్కి పంపించే విధంగా వీళ్ళు కనుక చేస్తే పంజాబ్ హర్యానా రైతులు ఎప్పుడు కూడా వాళ్ళు లాస్ కారు. Because ఎందుకంటే గవర్నమెంట్ని స్క్వీజ్ చేస్తారనమాట. ముస్లిమ్స్ను మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సబ్సిడీల్లోనూ వాళ్ళే ఉంటారు. రేషన్ కార్డుల్లో వాళ్ళే జనం ఎక్కువ. తర్వాత కోటా బియ్యం దగ్గర, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్స్ రోగాల దగ్గర కూడా వాళ్ళే ఎక్కువ ఉంటారు. అంటే ప్రభుత్వం ప్రతి స్కీమ్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇంకా విచిత్రం ఏంటంటే మేషరాశి వాళ్ళు జైలుకి వెళ్ళిపోతారనమాట. ఆ జైలుకి వెళ్ళిపోయేటటువంటి ఆ సంఖ్యలో కూడా మనకి ముస్లిమ్స్ ఎక్కువ కనబడతారు విచిత్రంగా. అంటే గవర్నమెంట్ దేన్ని వదలరు. ఆ విధమైనటువంటి ఆలోచన విధానము ఈ మేషరాశి వారికి వస్తుంది. అయితే ఇక్కడున్నటువంటి కేతు ఏం చేస్తాడంటే వీళ్ళకి ఈ శుక్రుడితోనూ బుధుడితోనూ మనకి కలవడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ యొక్క శుక్రుడు వృశ్చిక రాశికి జంప్ అవుతాడు. తులారాశికి తులారాశికి వచ్చి తులారాశి నుంచి మనకి ఒకటి నవంబర్ దగ్గరికి వచ్చేసరికి అలా వెళ్తూ ఉంటాడు. అండ్ బుధుడు వక్రించి మనకి కర్కాటకం నుంచి సింహము, సింహం నుంచి కన్య అలా వచ్చి ఈ సంచారాల ప్రభావం వల్ల వీళ్ళు దుష్టజన సాంగత్యం చేస్తారు మేషరాశి వాళ్ళు దుష్టులతో.
అండ్ దీనివల్ల ఏమవుతుందంటే వీళ్ళు చెడిపోవడానికి అవకాశాలు ఉంటాయి మేషరాశి వాళ్ళు. కాబట్టి అలాంటి చెడ్డ వాళ్ళతో స్నేహం చేయడం వల్ల వాళ్ళు చెడ్డ చెడ్డ సలహాలు ఇస్తారు. వాళ్ళ సలహాలు విన్న తర్వాత వీళ్ళు జైలుకి వెళ్ళిపోవడం automatic. Police will do do its duty, law will do its duty. కాబట్టి చక్కగా ఈ మేషరాశి వారికి భగవంతుడు ఇచ్చినటువంటి అవకాశాల్లో మంచి వ్యాపారాలు పెట్టుకోవాలి.
ఎటువంటి వ్యాపారాలు కలిసి వస్తాయి అంటారు మేష రాశి వారికి?
డిపార్ట్మెంటల్ స్టోర్సు, హాస్టల్స్, హోటల్స్, భోజనాలు పెట్టడం, టీ షాపులు. ఇప్పుడు టీ షాపులు పెట్టమని మనం చెప్పామనుకో, ప్రతి ఒక్కడు కూడా అంబానీ లెవెల్లో బిల్డప్లు ఇస్తారు. ఎలా అంటే టీ షాపు రోజుకు వెయ్యి రూపాయలు వస్తుంది, ముప్పై వేల రూపాయలు ఆదాయం కాళ్ళ దగ్గరికి వస్తుంది, నన్ను టీ షాప్ పెట్టమన్నావా అని ఫీల్ అయిపోతారు. మరి వీళ్ళ దగ్గర ఎంతరా పెట్టుబడి ఉందంటే పెట్టుబడి ఉండదు. మరి ఎలా పెడతారు మీరు అంబానీలాగా? సో డిపార్ట్మెంటల్ స్టోర్స్ చిన్న సైజులో చాలు, కిరాణా షాప్ వ్యాపారాలు, టైలరింగ్ షాపులు, బొటిక్లు. తర్వాత ప్రాణహింస చేయకూడదు. ఈ మటన్ షాపులు, చికెన్ షాపులు పెట్టకూడదు. దానివల్ల ఇప్పుడు ఆల్మోస్ట్ మటన్ షాపు, చికెన్ షాపులు పెట్టేవాళ్ళ పాపం వాళ్ళ ఆర్థిక పరిస్థితి నాకు తెలుసు. వాళ్ళు మంచి రేజింగ్లో ఉన్నా సరే వాళ్ళ పిల్లలకి మనోవైకల్యం ఉండడం, అంగవైకల్యాలు ఉండడం ఇలాగ ఉంటాయన్నమాట. కాబట్టి ఒక జీవిని ఎప్పుడు కూడా హింసించకూడదు. అటువంటి బిజినెస్లు మానేసి ఇతరులకు మనం ఉపయోగపడేటటువంటి బిజినెస్లు వాళ్ళు పెట్టుకుంటే మంచి బ్రహ్మాండంగా ఉంటుంది. అండ్ కేతువు బాగా కలిశాడు కాబట్టి వీళ్ళందరూ కూడా మేషరాశి వాళ్ళకి కుజుడు కూడా మనకి చక్కగా మిథున రాశిలో ఉన్నాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా బాబా వ్యాపారాలు అంటే స్వామీజీలు అవ్వచ్చు, పీఠాలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒరిజినల్ శంకరాచార్య పీఠం కలెక్షన్ చాలా తక్కువైతే దొంగ బాబాల పీఠాలు కలెక్షన్స్ చాలా ఉన్నాయి. కాబట్టి తప్పే ఉంది ఇప్పుడు బిజినెస్లో. కేతు ఎప్పుడు కూడా శని అక్కడ కుంభరాశిలో ఉన్నాడు, చక్కగా ఉండి మనకి అష్టమ దృష్టితో చూస్తున్నాడు కేతు. అంటే దొంగ సన్యాసుల బిజినెస్లు, దొంగ జ్యోతిష్కుల బిజినెస్లు, దొంగ వ్యాపారాలు ఆధ్యాత్మిక దానికి సంబంధించి వీళ్ళకి కలిసి రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మేషరాశి వారి శత్రు నిర్మూలనం అనేది అయిపోతుంది. ఎవరు మిగలరు శత్రువులు, శత్రువులంతా కూడా వీళ్ళని వదిలేసి పారిపోవడం జరుగుతుంది అనమాట.
గురుగారు, అలాగే మేష రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వీళ్ళు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉందంటారు?
పరిహారాలు ఏమిటంటే వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా సింపుల్ సింపుల్గా ఉండాలని చూస్తున్నారు. భక్తి శ్రద్ధతో చేయాలి ఏది చేసినా, సింపుల్ అయినా కఠినమైన. వీళ్ళు ఏం చేయాలంటే ప్రతిరోజు నూట ఎనిమిది ప్రదక్షిణాలు రావి చెట్టుకు చేయాలి. రావి చెట్టు కింద ఉన్నటువంటి శనీశ్వరుడు నవగ్రహాలకి, ముఖ్యంగా శనీశ్వరుడి దగ్గర కూర్చొని ప్రతిరోజు వెయ్యి ఎనిమిది ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. అద్భుతాలు జరిగిపోతాయి ఇలా చేస్తే. అలాగే ఈ యొక్క నవగ్రహాల చుట్టూ కూడా ప్రదక్షిణాలు చక్కగా ఒక ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. తైలాన్ని తీసుకొచ్చి శనీశ్వరుడికి వరం అనమాట. ఆంజనేయ స్వామి వారు ఇచ్చిన వరం ఏమని, ఆంజనేయ స్వామి వారు శనీశ్వరుని కుమ్మేస్తారనమాట. కుమ్మేస్తే అయ్యా నాకు నొప్పులు వస్తున్నాయి కొంచెం ఆయిల్ ఇమ్మని శనీశ్వరుడు అడిగితే, కలియుగంలో లైఫ్ లాంగ్ మీకు భక్తులు నూనె వేస్తారు, నువ్వుల నూనె, నీ నొప్పులు పోతాయని ఆంజనేయ స్వామి వారు శనీశ్వరుడికి వరం ఇస్తారు. అందుకని నువ్వుల నూనెని శ్రద్ధగా చేయాలి, పంతులే వెయ్యాలా అన్నది లేదు. ఓం శనైశ్చరాయ నమః అనేటటువంటి మంత్రంతో వెయ్యాలి. అండ్ ఈ మన రెమెడీస్ ఇవన్నీ చూసిన తర్వాత, యూట్యూబ్లో ఎక్కువ రెమెడీస్ చూసిన తర్వాత వీళ్ళు పాపం దాన ధర్మాలు చేయడం మానేశారు జనం. ఏమండి గురుగారు ఫ్రీగా ఏమన్నా రెమెడీస్ ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఫ్రీగా ప్రతిదీ రాదు కదా.
ఫలితం రావట్లేదని అని ఫీల్ అవుతున్నారు దాన ధర్మాల వల్ల.
దాన ధర్మాల వల్ల కాదు, మామూలు ఈ రెమెడీస్ చేసేస్తున్నారు యూట్యూబ్లో రకరకాల రెమెడీస్ చేసేసి మరి పేదవాడికి చేయకపోతే ఎట్లా? కాబట్టి ఖచ్చితంగా మనుధర్మశాస్త్రం ప్రకారం మనుస్మృతిలో చెప్పబడింది, దాని ప్రకారం టెన్ పర్సెంట్ ఆఫ్ their శాలరీస్ని పేదవాళ్ళకి దానం చేయాలి వీళ్ళు. అటువంటి వాళ్ళకే ఈ రెమెడీస్ వర్కౌట్ అవుతాయి, అందులో మొహమాటమే లేదు. కాబట్టి పది పర్సెంట్ వెయ్యి రూపాయలు జీతం అనుకో, అందులో వంద రూపాయలు, పదివేల జీతం అనుకో వెయ్యి రూపాయలు కంపల్సరీ ఖర్చు పెట్టాలి. పేదవాళ్ళకి ఖర్చు పెట్టండి, ఎవరికి ఇవ్వని అవసరం లేదు. మీ చేత్తో చక్కగా ఫుడ్, బ్రెడ్ అన్నీ ఇవ్వండి. రిజల్ట్ కనుక, ఫలితాలు కనుక రాకపోతే డైరెక్ట్ నాకు ఫోన్ చేయొచ్చు. ఈ విధమైన పరిహారాలు చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది నాయన.
అక్టోబర్ నెలలో మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.